హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొట్లకాయ పచ్చి రొయ్యల కర్రీ. నేను ఎలా చేశాను, నేను ఇది ఫస్ట్ టైం చేశాను. నేను ఎలా చేశాను అనేది వీడియోలో చూసేయండి. ముందుగా పొట్లకాయలు చెక్కు తీసుకొని చక్కగా కడుక్కొని ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, 5 పచ్చిమిరకాయలు ముక్కలు కోసి పెట్టుకొని, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పచ్చి రొయ్యలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అల్లం పేస్ట్ దంచేసాను. పచ్చి రొయ్యలు కూడా ఒలుచుకొని శుభ్రంగా 4-5 సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి రొయ్యలు. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం. ఉప్పు, కారం, నూనె, పసుపు ఇవన్నీ మామూలే కదా కర్రీ అంటే. ఇంకా కొద్దిగా చింతపండు. గ్యాస్ ఆన్ చేసుకొని పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలి. నేను మట్టి పాత్ర పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె పోసుకోవాలి కర్రీకి సరిపడా. కొంచెం తాలింపు దినుసులు, కొద్దిగా జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి వేయించుకోవాలి దోరగా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి వేయించుకోవాలి కలుపుకుంటా. స్లో ఫ్లేమ్ మీద చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. పచ్చివాసన పోయే వరకు చక్కగా వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. రొయ్యలు కూడా ఆ నూనెలో కాసేపు వేయించుకోవాలి మంచిగా. రొయ్యలు పచ్చివే వేస్తున్నాం కదా, చక్కగా వేయించాలి కాసేపు. కలిపేసి కాసేపు మూత పెట్టాను నేను, ఆ క్లిప్ మిస్ అయింది. మూత తీసిన తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని రొయ్యలు మొత్తం కలుపుకోవాలి. కూర మంచిగా కలుపుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని స్లో మంట మీద ఉడకనివ్వాలి రొయ్యల్ని.
కొద్దిగా ఫ్రై అవుతాయి ఆయిల్లో. మూత తీసి కలపాలి. మళ్ళీ అడుగంటుతాయి కదా, అడుగంటుతాయి ఏమోనని కలుపుతున్నాను. జాగ్రత్తగా కలుపుకోవాలి అడుగంటకుండా. మీరు ఎప్పుడైనా చేసారా రొయ్యలు పొట్లకాయ కర్రీ? ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి మీ టేస్ట్కి సరిపడా, మీరు ఎంత తింటారో. కారం కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ ఫోన్ కెమెరా కదిలిపోతుంది. ఒక చేత్తో వీడియో తీస్తా, ఒక చేత్తో వంట చేస్తున్నాను. వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేరు హెల్ప్కి. నేనే షూట్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక చేత్తో వంట చేస్తా, ఒక చేత్తో వీడియో తీస్తున్నాను. కొద్దిగా అక్కడక్కడ కదులుతూ ఉండిద్ది, ఏమనుకోకండి. చక్కగా నూనెలో ఫ్రై అవనివ్వాలి. ఉప్పు కారాలు వేసిన తర్వాత రొయ్యల్ని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకునేవి ఉన్నాయి కదా, అవి వేసేసుకొని ఈ రొయ్యలు ఈ మొత్తం మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. చక్కగా మొత్తం అడుగు నుంచి కలిసిపోవాలి కర్రీ మొత్తం. కింద నుంచి పైదాకా చక్కగా కలపాలి మొత్తాన్ని. రొయ్యలు పొట్లకాయ ముక్కలు మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని మూత పెట్టుకొని సన్నని సెగపై మగ్గనివ్వాలి పొట్లకాయ ముక్కల్ని. ఈ రొయ్యల ఫ్లేవరు అంతా పట్టిద్ది కదా, చక్కగా మగ్గాలి నిదానంగా. కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలపాలి కూర అడుగు నుంచి పైకి. కొద్దిగా చింతపండు వేస్తున్నాను. సీ ఫుడ్లో కొద్దిగన్నా చింతపండు తగిలితేనే ఆ టేస్ట్ బాగుండిద్ది. మొత్తం కలుపుకుంటున్నాను కర్రీ మొత్తం. అడుగంటకుండా చక్కగా కలుపుకుంటూ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఇంకో 5 నిమిషాలు మగ్గేస్తున్నాను. పొట్లకాయల వాటర్ అంతా వచ్చింది బయటికి. మగ్గుతున్నాయి ముక్కలు. ఇంకా కొంచెం గట్టితనంగా ఉన్నాయి. నేను కలిపేసి కొంచెం వాటర్ పోసాను ఇందులో. ఇవే చాలు కదా ఉడకడానికి. కొద్దిగా వాటర్ పోసాను. రొయ్యలు పొట్లకాయ ముక్కలు ఉడకాలి కదా. కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకున్నాను కర్రీని. కలిపేసి మూత పెట్టేసి కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకున్నాను.
ఈ పొట్లకాయ కర్రీకి కాంబినేషను పక్కన చపాతీ కూడా కాలుస్తున్నాను. పక్కన కర్రీ, పక్కన చపాతీ రెండు రెడీ అవుతున్నాయి. రొయ్యల కర్రీ చపాతీ కాంబినేషన్ బాగుంది. చపాతీ కాలుస్తున్నాను ఇక్కడ. చపాతీ పని కూడా అయిపోయింది, కాల్చాను. చపాతీ హాట్ బాక్స్లో పెట్టేసి కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసే క్లిప్ మిస్ అయింది, కొత్తిమీర కూడా వేసి దింపేసాను కూర. కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.